గురు అనగానే అందరూ చెప్పే మొట్టమొదటి శ్లోకం గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ శ్లోకం వెనక అత్యంత ఆసక్తికరమైన కథ ఉన్నది. కొన్నేళ్ల కిందట గురుకులాలు ఉండేవి. అలా ఒకానొక గురుకుల ఆశ్రమంలో ఒక గురువుగారు ఉండేవారు. ఆయన పేరు వేదధర్ముడు. ఆయన సర్వశాస్త్ర కోవిదుడు, జ్యోతిష శాస్త్రంలో దిట్ట. ఈయన ఎందరో పిల్లలను చేరదీసి ఆయన వద్దే ఉంచుకొని భోజనం పెట్టి ఆశ్రయం కల్పించి ఆయనకొచ్చిన విద్యలన్నింటినీ నిస్వార్థంగా బోధిస్తూ ఉండేవారు. అలా ఈయన వద్దకు కౌత్సుడు అనే ఒక శిష్యుడు ఎంతో గురుభక్తితో ఉంటూ విద్యను అభ్యసిస్తూ తను కూడా జ్యోతిష శాస్త్రంలో పట్టు సాధించాడు. చదువు ముగిసిపోయాక శిష్యులంతా స్నాతక సభ అంటే మన గ్రాడ్యుయేషన్ వంటిదనుకోండి. ఆ స్నాతక సభను ముగించుకొని గురువుని ఆశ్రమాన్ని వదిలి వెళ్ళేవారు. అలా కౌత్సుని విద్య కూడా చివరికి వచ్చేసిన సందర్భంలో ఒకసారి గురువుగారు ఏదో పని మీద ఊరు వెళ్తూ ఆశ్రమ బాధ్యతలన్నింటినీ కౌత్సునికి అప్పగించి వెళ్తారు. ఆయన తిరిగి వచ్చేసరికి ఆయన లేని లోటు లేకుండా అన్ని యథావిధిగా జరుగుతుండడం చూసి సంతృప్తితో ఆనందిస్తారు గురువుగారు. ఇది ఇలా ఉండగా స్నాతక సభ జరిగే రోజు రాని వచ్చింది. అందరూ గురువుగారితో తమకున్న అనుబంధాన్ని చెప్పుకొని ఆయన వద్ద ఆశీర్వచనాలు తీసుకుని తమ తల్లిదండ్రులతో తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. ఈ కౌత్సుడు మాత్రము నోరు మెదపలేదు. తల్లిదండ్రులు ఎంత బ్రతిమాలినా వాళ్ళతో వెళ్ళడానికి విముఖత చూపించాడు. చేసేది లేక అతని తల్లిదండ్రులు వెళ్ళిపోతారు. గురువుగారు ఇతన్ని పిలిచి తను మాత్రం వెళ్ళకపోవడానికి కారణమేమిటని అడుగుతాడు. అప్పుడు కౌత్సుడు బోరున విలపిస్తూ, గురువుగారు, మీరు పొరుగురు వెళ్ళినప్పుడు మీరు నేర్పిన జ్యోతిష్య విద్యలో మీ జాతకం చూశాను. ఈ కార్తీక మాసం అనగా రాబోయే 15 రోజుల్లో నుండి తమకు దారుణమైన వ్యాధి రాబోతుందని మీ గ్రహస్థితి చెబుతోంది. నాకు చదువు నేర్పించి తిండి పెట్టిన మిమ్మల్ని కష్టమైన కాలంలో వదిలి వెళ్ళలేను. కనుక మీతోనే ఉండి సేవలు చేసి మీరు ఆరోగ్యవంతులైన తర్వాతనే వెళ్తాను. అప్పటిదాకా మిమ్మల్ని వదిలిపోను అంటాడు. ఇది విన్న గురువుగారు ఆశ్చర్యం, ఆనందం, దుఃఖం అన్నిటినీ కలగలిపిన ఒక అనుభూతితో ఆనంద బాష్పాలు రాలుస్తారు. కౌత్సుడు మాత్రం ఈయనకు ఆ వ్యాధి రాకుండా ఏమేం చేయాలో ఆలోచించి గురువుగారితో ఫలానా జపాలు, పూజలు, యాగాలు చేద్దాం, తద్వారా మీకు రోగం రాదు అంటారు. దాని గురువుగారు ప్రారబ్ధం భోగతో నస్యేత్ అన్నట్లుగా ప్రారబ్ధం అనేది ఎప్పుడైనా అనుభవించాల్సిందే అని చెప్తారు. కనుక ఇప్పుడు అనుభవించి నేను విముక్తిని అవుతున్నాను అన్న ఆనందంతో ఉన్నాను కనుక నువ్వు బాధపడకు అంటాడు. అప్పుడు గురువుగారి మాటను కాదనలేక కాశీలో పాపం చేసినా పుణ్యం చేసినా రెట్టింపు ఫలం వస్తుంది అంటారు. కనుక మనం అక్కడికి వెళ్ళి పుణ్యకార్యాలు చేద్దాము, తద్వారా మీరు త్వరగా కోలుకుంటారు అంటాడు కౌత్సుడు.
సరేనని ఇద్దరూ ప్రయాణం అవుతారు. కాశీ వెళ్ళిన తర్వాత అక్కడ విద్యాదానం చేయడము, శివ పంచాక్షరి మంత్ర జపం చేయించడము, చేతనైనంతలో ఇతరులకు సహాయ సహకారాలు చేయడం, ఇలా ఎన్నెన్నో మొదలుపెట్టాడు కౌత్సుడు. మిట్ట మధ్యాహ్నం కాళ్లకు చెప్పులు లేకుండా జోలె పట్టుకొని, అంటే భిక్ష ద్వారా వచ్చినది మాత్రమే తినేవారు అప్పట్లో. అలా జోలె పట్టుకొని తిరిగి అన్నాన్ని తెచ్చి గురువుగారికి పెట్టి తను తినేవాడు. ఒక్కోసారి గురువుగారు ఆయన తినక, శిష్యుణ్ణి తిననీయక అన్నాన్ని విసిరేసేవారు. చీటికి మాటికి కౌత్సుని కొట్టడము, తిట్టడం, చేయడం, చీదరించుకోవడం వంటి చేసేవారు. అయినా కూడా ఎక్కడా విసుక్కోకుండా గురువు గారికి వ్యాధి ముదిరి మరింత బాధపెడుతోంది కాబోలు అని పల్లెత్తు మాట అనని ఈయన ఇలా ప్రవర్తించడానికి కారణం అదే అనుకుంటూ మరింత సేవలు చేస్తాడు. కౌత్సుడి గురుభక్తికి గమనిస్తున్న బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఒక పందెం వేసుకున్నారు. మన ముగ్గురులో ఎవరు కౌత్సుని గురువు గారి వద్ద నుండి పంపుతారో వారే మనలో గొప్పవారు అని. ఇక్కడ మనం గమనించాల్సిన ముఖ్య విషయం, గురువుగారిని ఇబ్బంది పెట్టి ఆనందించడం దేవుళ్ళ లక్ష్యం కాదు. కౌత్సుడిని భగవంతుడు పరీక్షలు పెట్టే స్థాయిని చేరుకున్నాడు అని అర్థం చేసుకోవాలి. సరే అనుకున్నట్టుగా ముందుగా బ్రహ్మ మారువేషంలో వచ్చి, నువ్వు కాశీ వచ్చినప్పటి నుండి చూస్తున్నాను, ఎందుకు ఆయన దగ్గర అన్ని మాటలు పడుతూ ఉంటావు? పెద్దవాడిని చెప్తున్నాను, నా మాట విని వేరే గురువుని చూసుకొని వెళ్ళిపో అంటాడు. దానికి కౌత్సుడు, గురువుని అది ఇటువంటి పరిస్థితుల్లో బాధపడుతున్న ఆయనని వదిలేయమని చెప్తున్న మీరు పెద్దవారు ఎలా అవుతారు? మీరు మా గురువు గారి పరిస్థితుల్లో ఉంటే శిష్యుడు వదిలి వెళ్ళిపోవాలనే అనుకుంటారా అనేసరికి బ్రహ్మ నోట మాట రాక వెళ్ళిపోతాడు. తదుపరి విష్ణువు మారువేషంలో వచ్చి, రోగంతో ఉన్న గురువు గారికి సేవ చేస్తున్నందుకు నిన్ను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. కానీ చేసిన మేలు మరిచే కృతజ్ఞునికి సేవ చేస్తే పాపం కూడా వస్తుంది, కనుక ఆయనను వదిలి వెళ్ళిపో అంటాడు. దానికి కౌత్సుడు, కృతజ్ఞత అన్నది ఏదైనా ఉంటే ఇటువంటి సమయంలో వదిలి వెళ్ళిపోతే నాదవుతుంది, కానీ నన్ను చేరదీసి భోజనం పెట్టి నా నుండి ఏమీ ఆశించకుండా తన విద్వత్తునంతా ధారపోసిన ఆయనది కాదు అనేసరికి విష్ణుమూర్తి వెనుదిరుగుతాడు. ఇహ ఈశ్వరుడు మారువేషంలో వెళ్ళి, మానవ సేవే మాధవ సేవ అన్న మాట వాస్తవమే, కానీ ఇలా చీత్కారాలు పొందుతూ ఎందుకు? తను తినడం మానివేయడమే కాక నువ్వు తినే వీలు లేకుండా చేస్తున్నాడు. అన్నాన్ని నేలపాలు చేయడం కూడా తప్పు కాదా? నువ్వు దూరమైతేనే నీ విలువ తెలిసొస్తుంది, కనుక కొన్నాళ్ళు దూరంగా ఉండు అంటాడు. దానికి కౌత్సుడు సాష్టాంగపడి, తిండికి లేక బాధపడే నాకు తిండి పెట్టడమే ఎక్కువ, పైగా జీవితమంతా తిండిని పొందగల వీలునిచ్చే విలువైన విద్యను నాకు దారపోశారు.
కొన్ని సంవత్సరాల పాటు ఉచితంగా భోజనం పెట్టి వృద్ధి చేసిన ఆయనకు కొన్ని రోజులు నన్ను ఉపవసించేలా చేసే హక్కు ఉంది. కనుక మహానుభావ, వీలైతే నాకు ఒక సాయం చేయండి. మీ ముందు ఇంకో ఇద్దరు వచ్చారు. మీరిక్కడే కాపలా ఉండి ఇలాంటి అనవసరమైన నీతులు మరెవరూ చెప్పకుండా చేయండి చాలు అంటాడు కౌత్సుడు. అంతే, ఆ ముగ్గురు ఇతని గురుభక్తికి మెచ్చి, కౌత్స, మేము త్రిమూర్తులము, నీ గురుభక్తికి మెచ్చాము. మేము పెట్టిన పరీక్షలో నువ్వు నెగ్గి నీ అపారమైన గురుభక్తిని చాటుకున్నావు. నీకు మోక్షాన్ని ప్రసాదిస్తాము అంటారు. దానికి ఆనందించిన కౌత్సుడు, మీ దర్శన భాగ్యం నా అదృష్టం. మీ గురించి నాకు చెప్పింది మా గురువుగారే. ఇప్పుడు మీ దర్శన భాగ్యం కలిగించింది కూడా ఆ గురువుగారే. కనుక నాకు ఆ గురువే బ్రహ్మ, గురువే విష్ణువు, గురువే మహేశ్వరుడు. మీ ముగ్గురిని సృష్టించిన ఆ పరబ్రహ్మ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా నాకు నా గురువే. అందువలన నాకు మోక్షానికి అర్హత వచ్చింది అంటే నాకు అన్నీ నేర్పించి ఇంతలా తీర్చిదిద్దిన మా గురువు గారికి కూడా అర్హత ఉన్నట్టే. కనుక ఆయనకే ఇవ్వండి అంటాడు. ఇటువంటి గురుభక్తి ఉన్నందుకు శిష్యుణ్ణి, అటువంటి గొప్ప శిష్యుణ్ణి తయారు చేసినందుకు గురువుని ఇద్దరిని మెచ్చిన త్రిమూర్తులు ఇరువురికి మోక్షాన్ని ప్రసాదిస్తారు. ఇటువంటి కథలు విన్నప్పుడు, చదివినప్పుడు స్ఫూర్తిదాయకంగా అనిపిస్తాయి. ఏ పనైనా పూర్తి చేయడానికి అత్యంత ముఖ్యం, అతి ముఖ్యం, ముఖ్యం అని మూడు కారణాలు ఉంటాయట. ఉదాహరణకి అన్నం వండాలనుకోండి, అత్యంత ముఖ్యమైనది బియ్యం, అతి ముఖ్యమైనవి నీళ్లు, మంట పాత్ర, వంట పాత్ర మొదలగునవి. ముఖ్యమైనది వండే విధానం తెలియడం. అదేవిధంగా ఒక ఉద్యోగాన్ని సంపాదించి సుఖంగా జీవిస్తున్నాను అంటే గురువులు నేర్పిన విద్య అత్యంత ముఖ్యమైనది. అతి ముఖ్యమైనది మన శ్రద్ధ, క్రమశిక్షణ మొదలగునవి. గురువులు నేర్పిన చదువులు బుద్ధికి పట్టేలా చేయగల బుద్ధిని ఇచ్చిన తల్లిదండ్రులు ముఖ్యమైన వారు. అందుకనే మాతృదేవోభవ, పితృదేవోభవ, తర్వాత ప్రాముఖ్యతను ఆచార్య దేవోభవ అంటూ గురువుకి ఇచ్చారు. ఇటువంటి జ్ఞానం మనకు అలవడిన నాడు నా కృషి వల్లనే నాకు ఉద్యోగం వచ్చింది అన్న అహంకారం ఉండకూడదు. మరీ కౌసుడంత లేకపోయినా, అంతటి వాళ్ళం కాకపోయినా అసలంటూ గురుభక్తిని పెంచుకొని గురువులను గౌరవించాలని, సేవించాలని ఆశిస్తూ గురువులందరికీ నమస్కారం.